ఓం సత్యదేవాయ నమః. నమస్కారం, నా పేరు Sravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మేము భీమవరం నుంచి అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామి రథం అనేది చేసుకున్నామండి. మేము ఎవ్రీ ఇయర్ ఇంకా మే నెలలో అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామి రథం చేసుకోవాలని మొక్కుకున్నామండి. మేము ఇక్కడ అన్న భీమవరంలో త్రీకి స్టార్ట్ అయ్యామండి. అన్నవరం వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అలా అయింది. మేము స్నానాలు అవన్నీ చేసుకుని గుళ్ళకి రథం దగ్గరికి వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ అలాగ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చి ప్రాసెస్ వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ టికెట్స్లో మేము రథం అయితే చేయించుకున్నామండి. లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళామండి. అప్పుడు మా అద్రితి బర్త్డే రోజునే వెళ్ళామండి. మేము లాస్ట్ ఇయర్ మా అద్రితి బర్త్డే సెలబ్రేషన్ చేయలేదు, కనీసం కేక్ కూడా కట్ చేయలేదండి. ఎందుకంటే మా అద్రితి బర్త్డే టయానికి మా అమ్మగారు ఎక్స్పైర్ అయ్యి ఫోర్ మంత్స్ అయింది. ఇంకా మాకు ఆ ఫీలింగ్లో ఉండి ఆ బాధలో ఉండి బర్త్డే సెలబ్రేషన్స్ ఏం చేయబుద్ధి లేదు. కాకపోతే మనం పుట్టినరోజు అంటే దేవుడి దగ్గరికి వెళ్తాం కదా, అదేదో అన్నవరం వెళ్ళి స్వామివారి రథం చేయించుకుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అనిపించి మేము అన్నవరం అయితే వెళ్ళి రథం అయితే చేయించుకున్నామండి. ఇంకా అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కూడా అన్నవరం వెళ్ళి రథం చేయించుకోవాలని మా హస్బెండ్ అయితే అనుకున్నారంట. ఇంకా అందుకని మేము ఎవ్రీ ఇయర్ అయితే కన్ఫామ్గా వెళ్తూ ఉంటాము. ఇది సెకండ్ ఇయర్ అండి. మేము ఫస్ట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. ఇప్పుడు ఆ టికెట్ కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్ అయింది. అక్కడికి ఫోన్ అలౌ చేయరండి, అది లోపల మండపంలో చేస్తారు ఆ రథ మండపం. ఇది బయట ఉంటుందండి. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇక్కడ ఫోన్ ఎలా ఉంటుంది. సరే రథము అవి వీడియో తీయొచ్చు, మీకు కూడా చూపించవచ్చు అని మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం. ఇక్కడ టికెట్స్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయండి. ఒకటి త్రీ హండ్రెడ్, తర్వాత థౌజండ్ అండి, తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్, తర్వాత టూ థౌజండ్, ఇలా టైప్స్ ఉంటాయండి. మనకి కాస్ట్ని బట్టి మండపాలు అనేవి స్వామివారికి దగ్గరలా కొంచెం దూరంగా అలా అనేది మనకి అరేంజ్ చేస్తారండి.
టూ థౌజండ్ రూపీస్ టికెట్ అంటున్నాను కదండి, దానికైతే స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర కూర్చుని మనమైతే రథం అయితే చేయించుకోవచ్చండి. మనకి సెపరేట్గా పంతులు గారు కూడా దగ్గర కూర్చుని మనకి రథం అయితే చేయిస్తారు. ఈ త్రీ హండ్రెడ్ రూపీస్కి అలా కాదండి, మొత్తం మండపంలో ఎంతమైతే మంది అయితే ఉన్నామో అంతమందికి ఒక పంతులు గారే మైక్లో పూజ అనేది చేయిస్తారు. అది కూడా వినాయకుడి పూజ ఒక పంతులు గారండి, సత్యనారాయణ స్వామి రథం ఒక పంతులు గారు, మళ్ళీ కథ ఒక పంతులు గారు చెప్తారండి. అలా ముగ్గురు మారుతారు. మేము last time eight hundred rupees ticket తీసుకున్నాం అంటున్నాను కదండి. అక్కడైతే మాకు దగ్గర కూర్చుని వినాయకుడి పూజ ఒక పంతులు గారు చేయించారండి. తర్వాత రథము కథ అన్నీ మైక్లో వేరే పంతులు గారు పెద్ద పంతులు గారు చెప్పారండి. అప్పుడు చాలా బాగా అనిపించింది. అంటే ఇప్పుడు బాగా చేయలేదని అనుకోవద్దు, కాకపోతే మాకు ఈ సంవత్సరం పూజా ఫలితం వస్తుందో లేదో, రథ ఫలితం వస్తుందో లేదో నాకు కొంచెం అనిపిస్తుందండి బాధ కింద. ఎందుకంటే అది మేము తీసుకున్న డబ్బులు తక్కువ పెట్టి చేయించుకుంటున్నాం అనేది కాదు, దానికి కారణం అద్రితి అండి. బాగా ఏడ్చేసింది. మేము త్రీకి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదండి ఎర్లీ మార్నింగు. దానివల్ల వాళ్ళకి నిద్ర సరిపోక మా అద్రితికి నిద్ర వచ్చి నేను పూజ అయితే చేయించుకోనివ్వలేదండి. ఫస్ట్ స్టార్టింగ్లో వినాయకుడి పూజ వరకు బాగానే చేసుకున్నామండి. తర్వాత మా అద్రితి కొంచెం ఇబ్బంది పెట్టింది, ఇంకా నేను పూజ చేసుకునే అవకాశం ఇవ్వలేదు. ఇంకా అక్కడ దాకా వెళ్ళి స్వామివారి పూజ మా హస్బెండ్ ఒకటే చేశారండి, నేను చేయలేకపోయాను. కొంచెం పూజ నేను చేయలేకపోయినందుకు కొంచెం బాధ అనిపించిందండి. సరే స్వామివారు ఈ సంవత్సరానికి ఇంతవరకే అవకాశం ఇచ్చారని ఇంకా తర్వాత లైట్ అయితే తీసుకున్నాం. ఇంకా అక్కడికి వెళ్తే మనం ఏమీ ఇబ్బంది పడక్కర్లేదండి. మనం త్రీ హండ్రెడ్ కట్టినా ఎయిట్ హండ్రెడ్ కట్టినా మనకి కొన్ని పూజా సామాన్లు అనేది టెంపుల్ వారే ప్రొవైడ్ చేస్తారండి. అవి ఏంటంటే ఇప్పుడు నేను తమలపాకులు అవన్నీ పెట్టాను కదండి, అవి కింద ఎల్లో కలర్ క్లాత్, పైన బియ్యము, రెండు చెంబులండి దీపారాధనకు ఉంది, ఆ పళ్ళెం అండి, దాంట్లో అక్షితలు, వక్కలు, కుంకుమ, పసుపు, అగరవత్తులు, అత్తకర్పూరం ఇవి పెడతారండి. తర్వాత మనం బయట నుంచి ఏం తీసుకెళ్ళాలంటే ఒక కిట్ ఉంటుందండి, రథం కిట్ అంటే ఇస్తారు. దాంట్లో ఒక ఐదు కొబ్బరికాయలు, ఇంకా పువ్వులు, అరటిపళ్ళు ఇవన్నీ ఇస్తారండి. అవి పట్టుకెళ్తే సరిపోతుంది. కనమన్నీ లోపలే ఇస్తారు మనకి. ఇంకా మేము తర్వాత అయితే రథం అయితే ఇంకా నేను వీడియో అయితే తీయలేకపోయామండి, ఎందుకంటే మా ఇద్దరితో ఏడు చేసింది కదా. ఇంకా నేను బయటికి వెళ్ళిపోయాను, మా హస్బెండ్ ఒక్కరే కంటిన్యూ చేశారు. మళ్ళీ లాస్ట్లో పంతులు గారికి దక్షిణం ఇచ్చే టైంలో అయితే నేను వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోయానండి. ఇది తర్వాత మా అద్రిత అయితే పడుకుంది. మేము అక్కడి నుంచి రథం దగ్గర నుంచి డైరెక్ట్గా మాకు రథం కంప్లీట్ అయ్యేటప్పటికి వన్ థర్టీ అయిపోయింది. సరే కదా అని ఆకలేస్తున్నాయని భోజనానికి వెళ్ళిపోయామండి. ఇది భోజనం చేసి బయటకు వచ్చాక ఈ కోతులండి, ఆ కోతులతో కొంచెంసేపు చాలా సరదాగా ఆడారు మా అద్రితి అండి, మా హస్బెండ్ అండి, మా జ్యోతిర్లింగ అంటే ఆడారండి. తర్వాత మళ్ళీ మేము వీడియో అనేది కంటిన్యూ చేసాము. ఇదంతా భోజనం హాల్ దగ్గర ఉండే మా ఇదంతా మండపం అండి భోజనానికి వెళ్ళడానికి. ఇదంతా క్యూ లైన్లు. తర్వాత ఈ సైడు ఇంకా స్వామివారి భవనాలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ లొకేషన్ ఉంటుందండి, బాగుంటుంది చూడడానికి. మొత్తం అన్నవరం అంతా కింద కనిపిస్తుంది. మళ్ళీ నది ఒకటి ఉంటుంది, పంబా నది ఏదో అంటారు, అది కూడా కనిపిస్తుంది. ఇది మళ్ళీ మేము ఏం చేసామంటే వెనక్కి వెళ్ళామండి. అంటే మన ఫోన్ అలౌ చేయరు కదా, లాకర్లో పెట్టేస్తారు కదా. మేము ఫోన్ తీసుకుని భోజనానికి వెళ్ళిపోయామండి డైరెక్ట్గా రాగానే. మనకి రథం అవ్వగానే పంతులు గారు చెప్తారండి దర్శనానికి వెళ్ళిపోమని. మనం దర్శనానికి కూడా రథం అవ్వగానే అలా వెళ్ళిపోవచ్చు, మనకి బాగానే అయిపోతుంది దర్శనం కూడా. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చేసాక, దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాక మనకి మళ్ళీ మేము బయటికి వెళ్ళిపోయామని చెప్తున్నాను కదండి. ఇంకా మళ్ళీ తిరిగి వచ్చి మీకోసం లొకేషన్ చూపిద్దామని వీడియో అయితే తీసామండి. ఇదంతా బయట లొకేషన్ అండి. మనం గో గుడి టెంపుల్లోంచి బయటకు వచ్చేటప్పటికి ఈ గోశాల అనేది కనిపిస్తుందండి. మేము ఫస్ట్ అయితే అవేమి చూడలేదు, ఇంకా ఆకలేస్తుందని వెళ్ళిపోయాం భోజనానికి. స్వామివారి ప్రసాదం కూడా తిన్నామండి, చాలా బాగుంది. ఇంకా ఇది గోశాల అండి. తర్వాత యాగశాల అవన్నీ ఉంటాయి, ఇవన్నీ చూడడానికి బాగుంటాయండి. ఆవులంటే ఇష్టం కదండి పిల్లలకి గట్టా. ఇంకా సరదాగా అన్నీ చూసామండి. తర్వాత మనకి టైం కూడా ఉంటుంది కదా, ఇంకా మాకు వ్రతం అయ్యాక మళ్ళీ ఫోర్ వరకు టైం ఉందండి, టూ అవర్స్. ఇంకా మేము తాతయ్య చూసాం అన్నీని. లాస్ట్ టైం కూడా వచ్చాం కదండి, లాస్ట్ టైం కూడా చూసాము. ఇంకా ఎవ్రీ ఇయర్ మా అద్రితి బర్త్డేకి అనేది మేము వచ్చి అన్నవరం వచ్చి వ్రతం చేసుకోవాలని మా హస్బెండ్ అయితే అనుకున్నారు. మేము ఈ ఈ సంవత్సరం మా అద్రితి బర్త్డే రోజున రాలేదండి, కొంచెం మాకు కుదరలేదు, ఇంకా అందుకే రాలేదు. తర్వాత సండే వచ్చింది టూ డేస్కి, ఆ రోజు వచ్చామండి. మా అద్రితి కేక్ కటింగ్ కూడా చాలా సరదా పడుతుంది. ఎవరికైనా బర్త్డేని వెళ్తుంటే వాళ్ళు హ్యాపీ బర్త్డే కేక్ కట్ చేస్తుంటే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని సంబర పడిపోతుంది. సరే కదా అని మేము ఇంకా అద్రితి చేత కేక్ కటింగ్ అనేది చేయించామండి ఈ సంవత్సరం. ఇంకా అందుకోసమని ఇంకా కొంచెం సండే వచ్చామండి, మా హస్బెండ్కి లీవ్ లీవ్ దొరుకుద్దని. కాకపోతే ఎగ్జాక్ట్గా ఆ రోజు వస్తేనే బాగుండేది, కాకపోతే మాకు కొంచెం కుదరలేదు, ఇంకా లేట్ అయ్యింది. కాకపోతే దర్శనం అన్నీ బాగా జరిగినాయండి. వ్రతమే నేను చేసుకోలేకపోయాను. బయట కూర్చుని కథ అవన్నీ విన్నానండి. మా అద్రితి చాలాసేపు అయితే చాలాసేపు ఏడ్చిందండి. లాస్ట్లో కథ అయిపోతుంది అనగా పడుకుందండి. అప్పుడు పడుకున్నాక నేనైతే లోపలికి వచ్చాను. తర్వాత వన్ అవర్ పైనే పడుకుందండి. మేము భోజనానికి కూడా చాలాసేపు లైన్లో వెయిట్ చేసాము. ఆ వెయిట్ చేసే అంతసేపు కూడా అద్రితి పడుకుందండి, దగ్గర దగ్గర వన్ అవర్. తర్వాత ఇంకా లేచి ఇష్టం వచ్చినట్టు ఇంకా ఆటలండి. ఇంకా తర్వాత కిక్కర మందండి. మా అద్రితి ఎంత అల్లరి చేస్తుందంటే అంత అల్లరి చేస్తుంది. ఇంకా అన్నీ మనం తిప్పక్కర్లేదు, తను వదిలేస్తే తనే తిరిగేస్తుంది. అవి కావాలి ఇవి కావాలని మొత్తం షాపుల్లోకి వెళ్ళిపోయి అన్నీ చూసేస్తుంది. ఇంకా మనం టెంపుల్ బయటకు వస్తే కొన్ని స్టెప్స్ ఉంటాయండి. ఆ స్టెప్స్ దిగి వచ్చాక ఇటు ఇవన్నీ కొంచెం షాపింగ్ ఏరియా ఉంటుంది. ఇదేమో ప్రసాదం కౌంటర్ అయి ఉంటుంది. పైన ఫ్యాన్ చూసారా ఎంత పెద్ద ఫ్యానో. మేము ఆ ఫ్యాన్ చూస్తేనే చాలాసేపు కూర్చున్నాం, భలే గాలేస్తుందండి. మా జ్యోతిర్లింగ అమ్మ మనం కూడా అలాంటి ఫ్యాన్ కొనుక్కుందామా, పెద్ద ఫ్యాను అలాగే ఇలాగని కొంచెం డైలాగులు అవి వేసుకున్నామండి. ఇంక ఇదంతా షాపింగ్ ఏరియా అండి. కొంచెం ఫొటోస్ అన్నీ ఉంటాయండి, బొమ్మలు, ఫొటోస్, ఇంకా పూజా సామాగ్రి అన్నీ ఉంటాయండి. ఇంక ఇది అన్నవరం ప్రసాదం పక్కన ప్రసాదం కౌంటర్ అండి. ఇంకా మనం అన్నవరం ప్రసాదం గురించి అయితే స్పెషల్గా మాట్లాడుకోవాలి కదండి. ఆకలి కూడా తినేసి అంత టేస్ట్గా ఉంటుంది అంటారు. అంటే మనకి వ్రతం చేసుకున్నప్పుడు మనం నివేదన చేయడానికి మనకి ప్రసాదం ఇస్తారండి. అది కూడా ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం అంటున్నాం కదా, దానికైతే ఒక ప్రసాదం పొట్లం అయితేనే ఇచ్చారండి. మాకు లాస్ట్ టైము రెండు ప్రసాదం పొట్లాలు ఇచ్చారు, అలాగే కొంచెం లడ్డు కూడా ఇచ్చారు. ఇప్పుడైతే ఒక అన్నవరం ప్రసాదం పొట్లం ఇచ్చారు. దాని టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. మనం బయట షాపుల్లో తీసుకున్న అన్నవరం స్వామి ప్రసాదం టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. అది చాలా చాలా టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇది కొంచెం టేస్ట్ తగ్గిందని నా ఒపీనియను. ఇంకా తిన్న వాళ్ళకి కూడా తెలియాలి. ఇది మనం కొంచెం స్వామివారి మండపంలో ఉన్న రామాలయం అండి, కొంచెం అదే స్వామివారి సన్నిధిలో ఉన్న రామాలయం అండి. ఇంకా ఇవన్నీ బయట అండి, బయట లొకేషన్ ఇదంతా.
ఇదేమో కళ్యాణ మండపం అండి. ఇది వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి కదండి. లాస్ట్ టైం మేము వెళ్ళింది బ్రహ్మోత్సవాల టైంలోనండి. కరెక్ట్గా మా అద్దరిది బర్త్డే నై నైటే ముందు రోజు నైటు బ్రహ్మోత్సవాలు అనేవి జరిగినాయి. స్వామివారి కళ్యాణం అనేది మేము అప్పటికి వెళ్ళలేదండి, తెల్లారి వెళ్ళాము. మేము వెళ్ళేటప్పుడు కళ్యాణం అవన్నీ అయిపోయినాయి కానీ ఇంకా వేరే ప్రోగ్రామ్స్ అవి జరిగినాయి. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది కదండి కళ్యాణాలు, వైశాఖ మాసంలో కొంచెం లేట్ అయింది కదా, దానివల్ల కొంచెం కళ్యాణం లేట్ అయింది. మా ఇద్దరిది వైశాఖ మాసంలోనే పుట్టిందండి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది వైశాఖ మాసం. మా ఇద్దరిది బర్త్డే అయిపోయాక అయితే వచ్చింది. ఇంకా ఇది టోటల్గా బయటకు వచ్చేసామండి ఇంకా టెంపుల్లోంచి. ఇది ఇంకా బయట ఏరియా అని చెప్పాలి. ఇంకా స్టార్టింగ్ తూర్పు గోపురం వైపు అండి ఇదంతా. ఇక్కడ కొన్ని అమ్మ స్వామివారి విగ్రహం అయితే ఉందండి. మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రతిభ ఎలా ఉంటుందండి, స్వామివారు మీసాలతో ఉంటారు కదండి సత్యదేవుడు. పక్కన శివయ్య కూడా ఉంటారు, పక్క ఒక పక్క అమ్మవారు ఉంటారు కదా. ఇది మనం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే వేరే ఫోటో ఉంటుంది కదండి, ఇది వేరే ఉంటారు స్వామివారు. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఓ ఇలా ఉంటారా స్వామివారు అని కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఇంకా ఇదంతా బయట జ్యూస్ షాపులు అవన్నీ ఉన్నాయండి. మళ్ళీ కొంచెం షాపింగ్ ఏరియా. ఇది తూర్పు గోపురం అండి, స్వామివారికి మెయిన్ గోపురం. ఈ గోపురం పక్కనే మనకి టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. ఆ టికెట్స్ ఇస్తారు మనకి రథం టికెట్స్. ఇంకా ఈ స్టెప్స్ కిందకి దిగితే ఇంకా మనం తలలు ఇచ్చేది స్నానాలు చేసి ఉంటాయండి అటు. వీడియో నచ్చితే లైక్ చేయండి. My family outing time YouTube ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ కావాలండి. Thank you for watching.